నమస్తే సార్. ట్రిపుల్ IT Nuzvid విద్యార్థులను ఎంతగానో ప్రభావితం చేసే వారి సమస్యలపై సత్వరం స్పందించి మరియు నిర్ణయాత్మక చర్యలు తీసుకున్నందుకు మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి అయిన శ్రీ Nara Lokesh గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను సార్. మీ చురుకైన విధానం, ధైర్యం మరియు నిబద్ధత నాలుగు క్యాంపస్లలో దశాబ్ద కాలంగా పేరుకుపోయున్న ఎన్నో సమస్యలను నిరూపించింది. మీ ఈ ప్రయత్నం వల్ల దాదాపు ఇరవై ఐదు వేల మంది విద్యార్థులకు మరియు వారి కుటుంబాలకు సంతోషాన్ని కలిగించింది సార్. ఈ విధంగా వారిలో ఒక ఆశాభావం రేకెత్తింది. దీనంతటికీ కారణమైన మీకు మేము సదా కృతజ్ఞులమై ఉంటాము సార్. నమస్తే సార్. ట్రిపుల్ IT Nuzvid విద్యార్థులను ఎంతగానో ప్రభావితం చేసే వారి సమస్యలపై సత్వరం స్పందించి మరియు నిర్ణయాత్మక చర్యలు తీసుకున్నందుకు మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి అయిన శ్రీ Nara Lokesh గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను సార్. మీ చురుకైన విధానం, ధైర్యం మరియు నిబద్ధత నాలుగు క్యాంపస్లలో దశాబ్ద కాలంగా పేరుకుపోయున్న ఎన్నో సమస్యలను నిరూపించింది. మీ ఈ ప్రయత్నం వల్ల దాదాపు ఇరవై ఐదు వేల మంది విద్యార్థులకు మరియు వారి కుటుంబాలకు సంతోషాన్ని కలిగించింది సార్. ఈ విధంగా వారిలో ఒక ఆశాభావం రేకెత్తింది. దీనంతటికీ కారణమైన మీకు మేము సదా కృతజ్ఞులమై ఉంటాము సార్.